కరోనా వైరస్ సృష్టించిన మారణహోమాన్ని ఇంకా పూర్తిగా మర్చిపోకముందే మరో ప్రాణాంతక వైరస్ దాడికి సిద్ధమైంది. అదే బ్లీడింగ్ ఐ వైరస్. ఇప్పటికే బ్లీడింగ్ ఐ వైరస్ రువాండాలో పదిహేను మందిని పొట్టన పెట్టుకుంది. వందలాది మందికి వేగంగా సోకింది. ఇది వెలుగులోకి వచ్చినప్పటి నుంచి గత రెండు నెలల్లో ఏకంగా పదిహేడు ఆఫ్రికన్ దేశాలకు వ్యాపించింది. Rwanda, Burundi, Central African Republic, Congo, Democratic Republic of Congo, Gabon, Kenya, Uganda, Bolivia, Brazil, Colombia, Cuba, Dominican Republic, Ecuador, Guyana, Panama, Peru దేశాలకు ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ ప్రాంతాలకు వెళ్లేవారు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. బ్లీడింగ్ ఐ వైరస్ను గతంలో మార్బర్గ్ హెమరేజిక్ జ్వరం అని పిలిచేవారు. ఇది ప్రాణాంతక అంటువ్యాధి. ఈ వైరస్ ఒక రకమైన గబ్బిలం నుంచి వ్యాపిస్తుంది. ఇన్ఫెక్షన్ సోకిన రెండు నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు ఈ వైరస్ లక్షణాలు బయటపడతాయి. అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, అనారోగ్యంతో పాటు కండరాల నొప్పులు దీని ప్రధాన లక్షణాలు. ఈ వైరస్ సోకిన మూడో రోజు నుంచి విరోచనాలు, కడుపు నొప్పి, తిమ్మెర్లు, వికారం, వాంతులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఐదవ రోజు నుండి వాంతులు, మలంలో రక్తం, ముక్కు, కళ్ళు, చెవులు, నోరు, చిగుళ్ల నుండి రక్తస్రావం అవుతుంది. రోగలక్షణం ప్రారంభమైన ఎనిమిది నుండి తొమ్మిది రోజుల వ్యవధిలో మరణం సంభవిస్తుంది. ఈ వైరస్ సోకిన వ్యక్తుల రక్తం, స్రావాలు, అవయవాలు, ఇతర శారీరక ద్రవాల ద్వారా ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాపిస్తుంది. బ్లీడింగ్ ఐస్ సోకిన రోగులకు వైద్యం అందిస్తున్న డాక్టర్లు కూడా దీని బారిన పడుతున్నారు. రోగిని ప్రత్యక్షంగా తాకినా ప్రాణాపాయమే. బ్లీడింగ్ వైరస్కు ఇప్పటివరకు ఎలాంటి చికిత్స అందుబాటులో లేదు. టీకాలు లేదా యాంటీవైరల్ చికిత్సలు కూడా లేవు. అయితే రీహైడ్రేషన్తో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం, రోగ లక్షణాల్ని బట్టి వైద్యులు చికిత్స అందిస్తున్నారు.